హల్లెలూయా హల్లెలూయా యేసు రాజా. హల్లెలూయా హల్లెలూయా యేసు రాజా. హల్లెలూయా హల్లెలూయా యేసు రాజా. హల్లెలూయా హల్లెలూయా యేసు రాజా. హల్లెలూయా Hallelujah Yesu రాజా.
Praise the Lord. Hallelujah. ప్రభువా, నవీన్ ఫాదర్ని ఆశీర్వదించండి, నవీన్ ఫాదర్ని దీవించండి, వారి కుటుంబాన్ని హెచ్చించండి ప్రభువా.
హల్లెలూయా హల్లెలూయా యేసు రాజా. హల్లెలూయా హల్లెలూయా యేసు రాజా.
గురుత్వం అనే గొప్ప అదృష్టాన్ని ఇచ్చినందుకు మీకు లెక్కలేని వందనాలు, స్తోత్రాలు.
హల్లెలూయా హల్లెలూయా యేసు రాజా.
హల్లెలూయా. Praise the Lord.
Hallelujah hallelujah Yesu Raja.
Praise the Lord. Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఒక బాగా చదువుకున్నటువంటి ఒక ఇంజనీర్ అడవిలో ప్రయాణం చేస్తూ ఉన్నాడు. అడవిలో ఉన్నటువంటి అనేక వృక్షాలను, రకరకాల పొదలను పరిశీలిస్తూ ఉన్నాడు. అయితే అతనికి పుచ్చకాయలు కాసే ఒక పొద కనిపించింది. ఆ పొదను చూసి అతను అనుకున్నాడు, అయ్యో ఈ పుచ్చకాయ పొద చాలా చిన్నగా ఉంది, కానీ అది కాసే కాయ మాత్రం, పుచ్చకాయ మాత్రం ఎంత ఉంటుంది? పుచ్చకాయ చెప్పండి అందరూ, పుచ్చకాయ ఎంత ఉంటుంది? పొద ఎంత ఉంటుంది? దేవునికి బుర్ర లేదు అనుకున్నాడు. కాయ చూస్తే ఎంత ఉంది, దాన్ని మోసే పుచ్చకాయ పొద మాత్రం ఇంతే. ఇంకా కొంచెం దూరం నడుచుకుంటూ ముందుకు వెళ్ళాడు ప్రియులారా. అతనికి మామిడికాయ చెట్టు కనిపించింది. మామిడికాయ పొద చూస్తే, చెట్టు పొద చూస్తే ఎంత ఉంటుంది? మామిడికాయ చెట్టు పొద కాయ ఎంత ఉంటుంది? నిజంగా దేవునికి బుర్ర లేదు. నేను ఇంజనీర్ని, దేవుడు నాకు అవకాశం ఇస్తే ఈ యొక్క మామిడికాయ చెట్టుకి పుచ్చకాయని కాపిస్తా, ఈ యొక్క పుచ్చకాయ పాదుకి మామిడి చెట్టు మామిడికాయని కాపిస్తా అని అనుకుంటూ ఆ మామిడి చెట్టు కిందకి వెళ్ళి కూర్చొని సేద తీర్చుకుంటున్నాడంట. కొంచెం గాలి వచ్చి ఒక మామిడి పండు రాలి ఆ ఇంజనీర్ తల మీద తబా పడింది. అప్పుడు ఒకేసారి ఉలికి పడ్డాడంట, అయ్యో నేను అనుకున్నట్లే ఈ యొక్క మామిడి చెట్టుకి ఆ యొక్క వాటర్ మెలన్ పుచ్చకాయ కాస్తే నా నెత్తి చట్నీ చట్నీ అయ్యేది. నేను కాదు తెలివైన వాడిని. ఎవరు తెలివైనవాడు? ఎవరు తెలివైన వారు? దేవుడే తెలివైన వాడు. Praise the lord. ప్రియులారా, ఈ రోజున ఫాదర్ నవీన్ గారు మన మధ్యలో తన మొట్టమొదటి పూజను సమర్పిస్తూ ఉన్నారు. నవీన్ ఫాదర్ గారి కంటే చదువుకున్నవారు, ఎక్కువ చదువుకున్నవారు ఉన్నారేమో, అందమైన వారు ఉన్నారేమో, అంతస్తులు కలవారు ఉన్నా ఉన్నారేమో, కానీ దేవుడు ప్రత్యేక విధముగా తన కృపను ప్రదర్శించి ప్రత్యేకంగా దేవుడు నవీన్ ఫాదర్ని అభిషేకించుకున్నారు. ఒకసారి గట్టిగా చెప్పకూడదు దేవుడు. It's God selection ప్రియులారా, దేవుని ఎన్నిక, దేవుని ఎంపిక. మొదటి పట్టణంలో చదివాం, యిర్మీయా గ్రంథములో ఒకటో అధ్యాయంలో చదివాం, నీవు మాతృగర్భమున రూపొందింపక మునిపే నేను నిన్ను ఎన్నుకొంటిని, అభిషేకించి తిని. ఇది ప్రియులారా, ఫాదర్ గారు ఈరోజు ఈ యొక్క ప్రే ప్రార్థన చదివేటప్పుడు ఒక మాట చదివారు, నా యోగ్యత వలన కాక కేవలము చెప్ప చెప్ప నలవి కాని నీ అనంత ప్రేమ వలనే. అంటే ప్రభు, నా యోగ్యత కాదు, నీ కృప, నీ వల్ల నేను ఈ యొక్క అభిషేకాన్ని పొందుకున్నాను. సో కాబట్టి ప్రియులారా, ఈ యొక్క ఎన్నిక, ఈ యొక్క ఎంపిక దేవాతి దేవుడు చేశారు. మనం యోహాను సువిశేషములో పదిహేనవ అధ్యాయంలో చూసుకున్నట్లయితే అక్కడ ఒక మంచి మాట రాయబడి ఉన్నది. అక్కడ ఏం చెప్తున్నారంటే, మీరు నన్ను ఎన్నుకొనలేదు, నేను మిమ్ము ఎన్నుకున్నాను. Praise the lord. అంటే నవీన్ ఫాదర్తో దేవుడు చెప్తున్నాడు ఏమని? ఫాదర్ నవీన్, నువ్వు కాదు నన్ను ఎన్నుకున్నది, నేను ఎన్నుకున్నా. అంటే మన ఆలోచనలకు అతీతమైనది దేవుని ఆలోచన ప్రియులారా. ఆయన ఎంపిక చేసుకున్నారు, తన సేవకు దేవుడే పిలుచుకున్నారు. మత్తయి సువార్తలో చెప్తారు ఏమని? పిలువబడిన వారు అనేకులు, ఎన్నుకొనబడిన వారు కొందరే. కాబట్టి దేవుడిచ్చిన ఘనత, దేవుడిచ్చినటువంటి అదృష్టం ఈ యొక్క గురుత్వం. ప్రియులారా, ఫాదర్స్ అవ్వాలని చాలామందికి ఉంటుంది. ఫాదర్స్ క్యాంప్, వొకేషన్ క్యాంప్ నిర్వహించినప్పుడు సుమారు ఒక యాభై మంది, అరవై మంది, డెబ్బై మంది, అంతకుముందు అయితే వందల్లో వచ్చేవాళ్ళు. వచ్చిన ప్రతి ఒక్కరిని ఎంపిక చేసుకోరు. దేవుని కృప, దేవుని దీవెన, దేవుని ఆశీస్సులు ఉంటేనే మనలో ఒకరు గురువుగా అభిషేకం పొందుకోగలరు.
ప్రియులారా, ఈ యొక్క గురువుని దేవుడు ఎందుకు పిలుస్తున్నారు? గురువు యొక్క బాధ్యత ఏంటంటే, ఆదికాండంలో దేవుడు చెప్తున్నాడు, అబ్రహాము నీవు నీ చుట్టపక్కలను బంధుమిత్రులను సమస్తాన్ని వదిలిపెట్టి నేను చూపు ప్రదేశమునకు వెళ్ళుము. నువ్వు అన్నీ వదిలిపెట్టు, నేను చూపించే ప్రదేశానికి వెళ్ళు. నవీన్ ఫాదర్ కూడా తన గ్రామాన్ని వదిలిపెట్టి, తల్లిదండ్రులను వదిలిపెట్టి, బంధుమిత్రులను వదిలిపెట్టి దేవుడు చూపించే ఒక ప్రదేశానికి వెళ్ళి అక్కడ వాక్యాన్ని బోధించడానికి వెళుతున్నారు. అప్పుడు దేవుడు ఏం చెప్పారంటే, అబ్రహాము నేను నిన్ను దీవిస్తాను, నిన్ను మాత్రమే కాదు నీ ద్వారా సమస్త మానవాళిని ఆశీర్వదిస్తానని చెప్పారు. నవీన్ ఫాదర్ గారి యొక్క ముఖ్యమైన పని ఏంటంటే ప్రతి ఒక్కరిని దీవించటం, ఆశీర్వదించటం, ప్రజలకి దేవుని యొక్క దేవునికి మధ్య ఒక మధ్యవర్తిగా ఉండు ఉంటూ ప్రజల యొక్క కోరికలు, వారి యొక్క మనవులను దివ్య బలి పూజను సమర్పించి దేవాతి దేవునికి మరి ప్రజల విన్నపాలను సమర్పించడానికి దేవుడు ఈ రోజున నవీన్ ఫాదర్ని ప్రత్యేక విధంగా ఎంపిక చేసుకున్నారు ప్రియులారా. అయితే ప్రతి గురువు గుర్తుంచుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. కొరింథీయులకు రాసిన రెండవ లేఖ నాలుగవ అధ్యాయము ఏడవ వచనములో పౌలు గారు ఒక మంచి మాట చెప్తున్నారు. ఇది ప్రతి ఒక్క గురువుకి వర్తిస్తుంది, నాకు వర్తిస్తుంది. ఈ యొక్క వాక్యం నేను చదువుతాను. కొరింథీయులకు రాసిన రెండవ లేఖ నాలుగవ అధ్యాయం ఏడవ వచనం. కానీ ఈ ఆధ్యాత్మిక సంపద కలవారమైన మేము మాత్రము సామాన్యమగు మట్టి పాత్రల వంటి వారమే. ఏలనా ఈ మహత్తర శక్తి దేవునిదే కానీ మాది కాదు. గురువు ఒక మట్టి పాత్ర. ఎవరండి? మట్టి పాత్ర. ఈ మట్టి పాత్ర బాగున్నంతసేపు ఈ యొక్క పాత్రలో మనం పాలు పోయొచ్చు, అమృతం పోయొచ్చు, ఏమన్నా పెట్టొచ్చు ఆ పాత్రలో. కానీ ఈ మట్టి పాత్రని జాగ్రత్తగా చూసుకోకపోతే, జాగ్రత్త వహించకపోతే ఆ మట్టి పాత్ర ఏమవుతుంది? పగిలిపోతుంది. గురు జీవితం కూడా కత్తి మీద సాము వంటిది. జాగ్రత్తగా ఉండాల్సిన ఒక బాధ్యత. ఈ మట్టి కుండని కాపాడుకోకపోతే ఏ విధంగా చిందరవందరగా పగిలిపోయి విచ్చలవైపోద్దో, గురువు కూడా తన జీవితంలో తన గురుత్వాన్ని కాపాడుకోపోతే, గురువుగా శ్రద్ధగా జీవించకపోతే ఆ యొక్క మట్టి కుండ పగిలినట్లుగా గురుత్వానికి కూడా ఆటంకము కలుగుతుంది ప్రియులారా. సొలొమోను మహారాజు మహాజ్ఞాని. అంత జ్ఞానవంతుడైన సొలొమోను రాజు చివరికి అజ్ఞాని అయ్యాడు.
దావీదు మహారాజు దేవాతి దేవునికి ఎంతో ఇష్టుడైనటువంటి వాడు, జాగ్రత్త వహించకపోతే పాపములో పడ్డాడు. సంసోను మహాబలవంతుడు, దేవుని అభిషేకాన్ని పొందుకున్న సంసోను జాగ్రత్త వహించకపోతే తన జీవితంలో కూడా పడిపోయాడు. ఒక గురువుగా నాకు మాకు కూడా మేము జాగ్రత్త వహించకపోతే సొలొమోను రాజులాగా, దావీదు మహారాజులాగా, సంసోనులాగా జీవితంలో ప్రియులారా ఆ యొక్క శోధనను జయించకపోతే పాపములో పడే అవకాశం ఉంది. కాబట్టి గురువు మట్టి పాత్ర, is a pot, clay pot. The power of God is staying in this earthen vessel. If I and if you don't protect this vessel, there is a danger that it will it will be broken into pieces and it, it is it is going to be useless. ఈ యొక్క మట్టి పాత్రను కాపాడుకునే బాధ్యత మనందరిది ప్రియులారా. ఈ రోజున నేను కొంతమంది వ్యక్తుల్ని అడిగాను, సంఘస్థుల్ని, గురువులు ఎలా ఉండాలి అని మీరు కోరుకుంటున్నారు అని అడిగాను. ఒక ఇద్దరు ముగ్గురిని అడిగాను, ఏమండి మీ విచారంలో ఫాదర్స్ పనిచేస్తూ ఉన్నారు కదా రకరకాల, ఒక గురువు ఎలా ఉండాలి అని మీరు కోరుకుంటున్నారు? మొట్టమొదటి ప్రజలు చెప్పింది, ఫాదర్ మా గురువు ప్రార్థించే గురువుగా ఉండాలి. మోషే నిన్ను ప్రార్థించగా మన్నాను కురిపించితివి, యెహోషువ ప్రార్థించగా సూర్య చంద్రుల నాపితివి. మోషే నిన్ను ప్రార్థించగా మన్నాను కురిపించితివి, యెహోషువ ప్రార్థించగా సూర్య చంద్రుల నాపితివి. యెహోవా నీ నామము ఎంతో ఘనమైనది,
ఎంతో ఘనమైనది, ఎంతో ఘనమైనది.
Praise the Lord. ప్రార్థించే గురువు, గురువు ప్రార్థించాలి, ప్రజల కొరకు ప్రార్థించాలి. దేవాతి దేవుని యొక్క దీవెనలు గురువు ద్వారా సంఘం మీదకు దిగి రావాలి. So priest should be a praying priest. మన మధ్యలో ఉన్నటువంటి నవీన్ ఫాదర్ గారు కూడా ప్రార్థించి ప్రజలకి దేవాతి దేవుణ్ణి కురిపించాలని మనందరం ప్రార్థన చేయాలి ప్రియులారా.
పునీత జాన్ పాల్ పోపు గారు ఒక లేఖ రాశారు గురువులకి. పాస్టరోస్ దాబో వోబిస్ అనే ఒక ఎన్సైక్లికల్ రాశారు. దాంట్లో గురువుల యొక్క తర్ఫీదు ఎలా ఉండాలని నాలుగు పాయింట్స్ చెప్పారు. మొట్టమొదటి చెప్పింది ఏంటంటే పోపు గారు, గురువులకి కావాల్సినది ఏంటంటే హ్యూమన్ ఫార్మేషన్, అంటే ఒక మనిషిగా ఎదగటం నేర్చుకోవాలి. ప్రతి గురువు ఎంత గొప్పవారైనా, ఎంత డబ్బు ఉన్నా, ఎంత అంతస్తున్నా, పేరు ప్రతిష్టలు ఉన్నా, మనందరం మనుషులం, మనం కూడా మనుషులం. మన అమ్మ మన నాన్న తోబుట్టులాగా మనం కూడా మనుషులు మనం గుర్తుంచుకొని ప్రతి గురువు ఆ యొక్క మర్చిపోకూడదు మన స్థితిని, హ్యూమన్ ఫార్మేషన్. రెండోది పోపు గారు చెప్పింది ఏంటంటే ఆధ్యాత్మికంగా ఎదగాలి, స్పిరిచువల్ ఫార్మేషన్. గురువుకి క్రీస్తు ప్రభుతో సంబంధం ఉండాలి, క్రీస్తుతో ఐక్యమై ఉండాలి, ప్రార్థనలో లీనమవ్వాలి. ఆ యొక్క ఆధ్యాత్మిక జీవితం గురువుకి చాలా ముఖ్యం, స్పిరిచువల్ ఫార్మేషన్. నాకు లేనిది నేను ఎవరికి ఇవ్వలేను. నా దగ్గర జేబులో ఒక వంద రూపాయలు ఉంటే లేని వారు వచ్చి అడిగితే ఒక పది రూపాయలు, ఇరవై రూపాయలు, యాభై రూపాయలు ఇస్తాను. నాకు ముందు నాకు ఉండాలి. గురువుకి కావలసినది ఈ యొక్క ఆధ్యాత్మిక జీవితం. ఈ యొక్క ఆధ్యాత్మిక జీవితంలో గురువు బలపడితే అప్పుడే ప్రియులారా సంఘస్థులందరికీ ఆ దేవాతి దేవునులు వెళుతూ ఉంటాయి. మూడోది గురువుకు కావాల్సింది ఇంటలెక్చువల్ ఫార్మేషన్, జ్ఞానం కలిగి జీవించాలి గురువు. సంఘస్థులు అడుగుతారు, ఫాదర్ గారండి దివ్య సత్ప్రసాదం అంటే ఏంటి, పాప సంకీర్తనం అంటే ఏంటి, మరియ తల్లిని గౌరవించటం అంటారు, కొందరు అపార్థం చేసుకుంటారు, వాళ్ళకి ఎలా చెప్పాలి, తెలియని వారికి ఎలా తెలియపరచాలి, వివరించాలి, లేకపోతే ఇంకా రకరకాల విషయాల గురించి ప్రజలు అడుగుతారు. గురువు జ్ఞానము కలిగి ప్రజలకు ఆ విషయాన్ని తెలియపరచాలి. సో జ్ఞానములో తెలివితేటల్లో గురువులు ఎదగాలి. చివరిగా ప్రియులారా నాలుగోది పోపు గారు చెప్పింది ఏంటంటే పాస్టరల్ ఫార్మేషన్, అంటే ఒక కాపరిగా ఎలా జీవించాలి, సంఘాన్ని ఎలా మలచుకోవాలి, సంఘస్థులతో ఎలా మెలగాలి. ఒక కాపరి గాయపడిన గొర్రెకు కట్టులు కట్టునట్లుగా ఎవరైతే కష్టాల్లో బాధలలో ఉన్నారో గురువు వాళ్ళని సందర్శించాలి, వారందరికీ దేవాతి దేవుని యొక్క దీవెనలు కురిపించాలి. అంటే ఈ నాలుగు విషయాలు గురువులకు ఉండాలి. మనిషిగా ఎదగాలి, ఆధ్యాత్మికంగా ఎదగాలి, జ్ఞానములో ఎదగాలి, నాలుగవది ఒక మంచి కాపరిగా గురువు ప్రజలతో ఉండాలి. ప్రియులారా, ఈ నాలుగు లక్షణాలు కూడా ప్రతి ఒక్క గురువు నేర్చుకోవాలని పోపు గారు చెప్తూ ఉన్నారు. ప్రియులారా, ఈనాటి సువిశేషంలో చదివాం, యోహాను సువార్త పదిహేనవ అధ్యాయంలో ద్రాక్షవల్లి తీగలు అన్న అంశాన్ని చదివాం. అక్కడ ప్రభు ఒక మాట చెప్పారు, నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయి. మళ్ళీ అన్నారు, నేను ద్రాక్షవల్లిని, మీరు రెమ్మలు. ఈ రెమ్మ ద్రాక్షావల్లితో అంటు పెట్టుకొని ఉండాలి. ఈ రెమ్మ గనక ద్రాక్షావల్లి నుండి నరికేసి పక్కన పెడితే ఏమవుతాయండి రెమ్మలు? ఏమైనా గౌరవం ఉందో అంతే బాధ్యత. ఒక గురువు, పెద్ద గురువే కూర్చుని మాట్లాడుతూ ఉంటుంటే ఫాదర్ గారు చెప్పిన మాట, ఫాదర్ మీరు చిన్నవాళ్ళు, ఇంకా దేవుడు మనల్ని ఎంత ప్రేమిస్తారో, ఎంత అధికారం ఇస్తారో, అదేవిధంగా నేను నా కర్తవ్యాన్ని సక్రమంగా నెరవేర్చుకోగలని ఆ యొక్క యజమానుడు వచ్చి ఎలా కత్తిరించి సరిచేస్తారో దేవుడు ఈ యొక్క బాధ్యతని సక్రమంగా నెరవేర్చాలి ప్రియులారా. లేకపోతే మళ్ళీ మల్లెపూలు, మల్లె తోట పూలు బా పూలు బాగా ఎందుకు ఇంకా ఎక్కువగా ఫలించటానికి గురువు కూడా అది ఒక వార్నింగ్. వద్దు, నేను ఒక గురువుగా నా కర్తవ్యాన్ని మర్చిపోతే దేవుడు కత్తిరిస్తాడు. దీనిని మీరు భుజింపుడు అంటారు, విరగొడతారు. గురువు విరిచారు. గురువు యొక్క శరీరము కూడా, గురువు యొక్క జీవితము కూడా సంఘము కొరకు గురువు తన విధేయత ద్వారా, మీరు అనుకోవచ్చు ఆలాలి సంఘాలు కొన్ని చోట్ల విడిపోయినా విరిగిపోయిన చోటకు వెళ్ళమని. ఒక సంఘం అంటే వేలల్లో జనాభా ఉంటారు. ఒక ఇంట్లో ఒక్కరితోనే మీరు ఏగలేకపోతూ ఉంటారు. ఈ కుటుంబాలతో కొన్నిసార్లు ఉండాలి, తేలిక కాదు. ప్రభు ఏం చెప్పారు? తోడేళ్ళ వుల్వ్స్. తోడు అంటే అట్లని మీ గొల్లపూడిలో అందరూ తోడేళ్ళు అంటలేదు, నన్ను అపార్థం చేసుకో. పరిస్థితులు వస్తాయి. తోడేళ్ల మధ్యలో గొర్రె పిల్ల అంటే ఎంత భయం, ఆందోళన. ప్రియులారా, గట్టిగా నిలబడాలి. నవీన్ ఫాదర్ గారు కొన్నిసార్లు మనస్తత్వాలు ఎలా ఉంటాయంటే హోసన్నా హోసన్నా వస్తాయి. హోసన్నా అన్న వాళ్ళే సిలువ అయిందంటారు. ఈటి పరిస్థితుల్లో గురువు బలంగా దేవాతి దేవుణ్ణి అంటూ, దేవుడు ఈ క్రీస్తు ప్రభు ఎక్కిన ఒక గాడిద పిల్ల లాంటి వాడు గురువు. ఈ యొక్క గురు ఈ యొక్క గాడిద పిల్లకి గౌరవం.
నీవున్నావని నేనున్నానయ్యా, నీ మాటకై వేచి ఉన్నానయ్యా.
Praise the Lord.
Praise the Lord.
ఆయన ఉన్నాడు, ఆయన నడిపిస్తాడు. వారి తల్లిదండ్రులు తులిమెల్లి రాజు గారు, విజయలక్ష్మి గారు ఎంతో అదృష్టం చేసుకుంటే, ఎంతో దేవాతి దేవుని కృపకు నోచుకుంటే దేవుడు మరి ఈ యొక్క గొల్లపూడి విచారణలో మొట్టమొదటి గురువుగా వారి సంతానాన్ని ఎంపిక చేసుకున్నారు. ఎంతో అదృష్టం. ఒకసారి తల్లిదండ్రులకి గట్టిగా చెప్పకూడదు ప్రియులారా. మరి ఈ యొక్క బిడ్డ దేవుని యొక్క బాధ్యతను స్వీకరించుకొని మరి గురు జీవితంలో ఎక్కువగా ఆశీస్సులు, దేవాతి దేవుని ఆశీస్సులు పొందుకోవాలని, తాను ఒక మట్టి పాత్ర అని మర్చిపోకూడదని, సొలొమోను రాజులాగా జ్ఞానం ఉన్న, దావీదులాగా దైవభక్తి ఉన్న, సంసోనులాగా శక్తి ఉన్నా ఇంకా ప్రమాదం ఉంది కాబట్టి శోధనలో ఆ యొక్క శ్రమలలో దేవుని కంటు పెట్టుకొని ద్రాక్షవల్లి తీగలాగా ఉండి దేవుని సేవ చేయాలని ప్రత్యేక విధంగా ఈ రోజున మన ఫాదర్ గారి కొరకు ప్రార్థన చేద్దాం. అందరూ చేతులు జోడించండి, చిన్న ప్రార్థన చేద్దాం. కృపగల దేవ, దయగల తండ్రి, నీ ఘనమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. నీ యొక్క ఎన్నిక మా చేతలను బట్టి కాదు ప్రభువా, నీ యొక్క కృప వలన, నీ యొక్క దీవెన వలన, నీ యొక్క ఆశీర్వాదం వలన తులిమెల్లి నవీన్ అనే ఫాదర్ గారిని మీరు మీ సేవకు ఎంపిక చేసుకున్నారు. నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఈ యొక్క గొల్లపూడి విచారాన్ని ఒక గురువు చేత దీవించినందుకు మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఇదిగో తండ్రి, మానవులము, బలహీనులము, మా అందరి అబ్రహాము వలె సమస్తాన్ని వదిలిపెట్టి ప్రభువా నీకు సేవ చేసే భాగ్యాన్ని దయచేయండి. నీ చేతిలో ఒక పనిముట్టుగా నవీన్ను వాడుకోండి. అతనికి జన్మనిచ్చిన తల్లిదండ్రులను దీవించండి, కుటుంబస్తులను దీవించండి. నిన్ను అంటి పెట్టుకొని ఉండే భాగ్యాన్ని ఆ బిడ్డకు దయచే ప్రభువా. దేవుని చేతిలో ఒక పనిముట్టులాగా ఆ యొక్క చిన్న గాడిద పిల్లను నిన్ను ఈ యొక్క గురుతర బాధ్యతను నెరవేర్చటంలో తన బాధ్యతను నెరవేర్చే భాగ్యం తెచ్చిన అమ్మ మరియ తల్లి ఈ యొక్క బిడ్డకి ఎల్లప్పుడూ తండ్రి.
ఆమేన్.
పరలోకమును భూలోకమును సృష్టించిన సర్వశక్తి గల పిత అయిన.